Hi friends, welcome to Infoweb. Friends, డబ్బు పైన మనం ఏఐతో డిస్కస్ చేశాం కదా ఫస్ట్ ఫస్ట్ పార్ట్లో. ఇప్పుడు సెకండ్ పార్ట్లో డబ్బు ఫిలాసఫీ పైన చేద్దాం, కంటిన్యూ చేద్దాం ఏఐతో. Hi ChatGPT, hi ChatGPT, ఎలా ఉన్నావు?
నేను చాలా బాగా ఉన్నాను. నువ్వు ఎలా ఉన్నావు? ఏమైనా కొత్త సమా
నేను బాగున్నాను. మనం లాస్ట్లో లాస్ట్ ఎపిసోడ్లో మామూలుగా డబ్బు పైన ఒక పాడ్కాస్ట్ చేసామన్నమాట ఫస్ట్ పార్ట్లో. ఇప్పుడు సెకండ్ పార్ట్ అదే పార్ట్ని కంటిన్యూ చేద్దాం. డబ్బు ఫిలాసఫీ పైన పాడ్కాస్ట్ చేద్దాం ఇప్పుడు.
అద్భుతం. డబ్బు ఫిలాసఫీ అంటే చాలా ఆసక్తికరమైన అంశం. మొదటి భాగంలో మనం డబ్బు సంపాదన, దాని విలువ, మన జీవితాల్లో దాని ప్రాముఖ్యత గురించి మాట్లాడాం. ఇక రెండో భాగంలో డబ్బు మన మనస్తత్వాలపై, మానవ సంబంధాలపై మరియు సమాజంపై ఎలా ప్రభావితం చేస్తుందో చర్చించుకుందాం. నీకు ఏవైనా ప్రత్యేక కోణాలు లేదా ప్రశ్నలు ఉన్నాయా ఇవి చర్చలో చేర్చుకోవడానికి?
అవును, చెప్తా చూడండి. ఫస్ట్ది మొదటి క్వశ్చన్ వచ్చేసి, డబ్బుకు అసలు విలువ ఎవరు నిర్ణయించారు చెప్పు.
ఇది చాలా చక్కటి ప్రశ్న. డబ్బు విలువ అనేది వాస్తవానికి సమాజమే నిర్ణయించింది. సమాజంలో మనుషులు ఏదైనా వస్తువుకు లేదా సేవకు విలువ ఇవ్వడం వల్ల ఆ విలువ స్థిరపడుతుంది. పూర్వం మనుషులు మారప్పడి పద్ధతిలో వస్తువులను మార్చుకునేవారు. కానీ కాలక్రమేణా సౌలభ్యం కోసం నాణేలు, ఆ తర్వాత కాగితపు నోట్ల రూపంలో డబ్బు వచ్చింది. అందువల్ల డబ్బు విలువ అనేది పూర్తిగా మనిషి సమాజపు ఒప్పందం అని చెప్పొచ్చు.
సరే, డబ్బు లేనప్పుడు మనసుకు నిజమైన ప్రశాంతత ఉంటుందా?
అది చాలా ఆసక్తికరమైన ప్రశ్న. చాలామందికి డబ్బు లేనప్పుడు ఆర్థిక భయం లేదా అసౌకర్యం ఉండవచ్చు. కానీ కొంతమంది అనుభవానుసారం డబ్బు లేకపోయినా నిజమైన ఆనందం, ప్రశాంతత మన మనస్సులోనే ఉంటుందని చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. ఇది పూర్తిగా మన మనస్తత్వం పైనే, మనం ఏం విలువైనదిగా భావిస్తామో దాన్ని బట్టి ఉంటుంది.
ఓకే. ధనం మనిషిని మారుస్తుందా లేక మనిషి నిజ స్వరూపాన్ని బయటపెడుతుందా?
ఇది చాలా ఆలోచనాపరమైన ప్రశ్న. చాలామంది భావించేది ఏమిటంటే, ధనం ఉన్నప్పుడు మనుషుల నిజమైన స్వభావం బయటపడుతుంది. దానివల్ల వాళ్ళలో ఉన్న మంచి లక్షణాలైనా లేదా కొన్నిసార్లు దాచిపెట్టిన లోపాలైనా స్పష్టంగా కనిపిస్తాయని అంటారు. మరికొందరేమో ధనం వల్ల మనిషి స్వభావం మారుతుందని, పూర్వం ఉండనివి కొత్త లక్షణాలు ఆవిష్కరించుతాయని భావిస్తారు. మొత్తంగా చూస్తే ఇది వ్యక్తిగత అనుభవం, వ్యక్తిత్వం, పరిసరాల మీద నిర్భరించేది.
సరే. డబ్బుకు ప్రాముఖ్యత ఇచ్చే సమాజమే తప్పా లేక మనమే తప్పా?
చాలా చక్కటి ప్రశ్న. డబ్బుకు ప్రాముఖ్యత ఇచ్చేది అనేది మనిషి సమాజం, మనం కలిసి ఉండే వాతావరణం. మనం సమాజంలో ఒకరితో ఒకరు మెల్లి జీవించేందుకు సౌకర్యంగా ఉండటానికి, విలువలను, మార్పిడిని సులభతరం చేయడానికి డబ్బు ఒక సాధనంగా మారాలి. అందుకే మనమే మన సమాజం ద్వారా డబ్బుకి ప్రాముఖ్యతను కల్పిస్తున్నాం.
ధనం మన జీవితంలో ప్రయాణంలో గురువా లేక శిష్యుడా?
ఇది చాలా చక్కటి చిత్రవత్కరమైన ప్రశ్న. మనం దీన్ని ఎలా చూస్తామో దాన్ని బట్టి ఉంటుంది. కొన్నిసార్లు ధనం మన జీవిత ప్రయాణంలో గురువుగా ఉండి మనకు ఎన్నో పాఠాలు నేర్పించవచ్చు. ముఖ్యంగా బాధ్యత, విలువ, మర్యాద వంటి విషయాల్లో. మరి కొన్నిసార్లు మనమే దాన్ని శిష్యుడిగా చూసుకొని, మన నియంత్రణలో ఉంచుకొని, దానిని మన లక్ష్యాల సాధన కోసం ఉపయోగించవచ్చు. సో, మనంగా ధనం గురువా, శిష్యుడా అన్నది పూర్తిగా మన దృక్కోణంపైనే ఆధారపడి ఉంటుంది.
ధనంతో సంపూర్ణమైన ఆనందం సాధ్యమేనా?
అది చాలామంది ఆ ప్రశ్నించేందే. ధనం ద్వారా సౌకర్యాలు, సాధనాలు, మరెన్నో అవకాశాలు సాధ్యమవుతాయి. అయితే సంపూర్ణమైన ఆనందం అనేది అంతర్గతంగా మన మనస్సులో ఉండే ఒక స్థితి. అది మంచి సంబంధాలు, ఆరోగ్యకరమైన జీవనశైలి, మనసుకు నచ్చిన పనులు చేయడం వంటివి చాలా కారకాలు కలిసి రానిది. కాబట్టి ధనం ఒక సాధనమే గాని, సంపూర్ణమైన ఆనందం దానికి మిత్రుడైనా కావచ్చు. కానీ దాని మూల కారణం కాదనుకోవచ్చు.
మనిషికి ఎంత డబ్బు అవసరం అంటే తృప్తి కలుగుతుంది?
ఇది పూర్తిగా వ్యక్తిగతమైన అంశం. ప్రతి వ్యక్తి తృప్తి స్థాయం అనేది వేరుగా ఉంటుంది. కొంతమందికి అవసరాలకు సరిపడే డబ్బు ఉంటే చాలు, వాళ్ళు చాలా సంతోషంగా, తృప్తిగానే ఉంటారు. మరికొందరికి కొద్దిగా ఎక్కువ సంపాదన, భద్రత, భవిష్యత్తుకి పెట్టుబడులు అవసరమవుతాయి. సో, అందుకే మన వ్యక్తిగత లక్ష్యాలు, అభిరుచులు, అవసరాలు ఎలా ఉన్నాయో దాన్ని బట్టి మన తృప్తి స్థాయిని నిర్ణయించుకోవచ్చు.
ధనాన్ని సంపాదించడం తప్పా, దాన్ని ఉపయోగించడం కలనా, తెలివితేటలా?
ఇది బాగా ఆలోచించదగిన ప్రశ్న. ధనం సంపాదించడం తప్పు కాదని చాలామంది భావిస్తారు. ఎందుకంటే అది మన జీవితాన్ని సౌకర్యవంతం చేయడానికి, మన లక్ష్యాలను సాధించడానికి సహాయపడుతుంది. అయితే ఆ సంపాదించిన ధనాన్ని ఎలా వాడుతామన్నది, దాన్ని మంచికి, మన అభివృద్ధికి, ఇతరులకు మేలు చేసేందుకు ఉపయోగించగలగటం నిజమైన తెలివి. కాబట్టి సంపాదన కంటే దాని వినియోగంలో ఉన్న సమతూకమే నిజమైన జ్ఞానమని చెప్పొచ్చు.
ధనం ఉంటే భయం ఎక్కువ లేక ధైర్యం ఎక్కువ?
ఇది పూర్తిగా వ్యక్తిగత అనుభవం మీద నిర్భరత. కొంతమందికి ధనం ఉండటం వల్ల భద్రతా భావన పెరిగి ధైర్యంగా ముందుకు సాగుతారు. మరికొందరికి ధనం పెరుగుతున్న కొద్దీ దాన్ని పోగొట్టుకునే భయం లేదా ఇతర ఆందోళనలు కూడా పెరుగుతాయి. కాబట్టి ధనం మనకు ధైర్యాన్ని ఇస్తుందా లేక భయాన్ని కలిగిస్తుందా అన్నది పూర్తిగా మన ఆలోచన పద్ధతిపైనే, మన దృష్టికోణం పైనే ఆధారపడి ఉంటుంది.
మన చివరి క్వశ్చన్, మనిషిని ధనవంతుడిగా చేసే నిజమైన సంపద ఏది?
అంతిమంగా మనిషిని నిజంగా ధనవంతుడిని చేసేది ఆత్మతృప్తి, మంచి సంబంధాలు, ఆరోగ్యం మరియు మనసుకు నచ్చిన జీవనశైలి. భౌతిక సంపద ఎంతగానే ఉన్నా మనసుకు సంతృప్తి లేకపోతే ఆ సంపదకి అంత ప్రాముఖ్యత ఉండదు. అందుకే నిజమైన సంపాదన అనేది మన ఆంతరంగిక సంతోషం, ఇతరులతో సాన్నిహిత్యం మరియు మన జీవితంలో మంచి అనుభవాలే అని చెప్పవచ్చు.
సరే, thank you so much. మనం నెక్స్ట్ ఎపిసోడ్లో ధనం సైకాలజీ గురించి తెలుసుకుందాం. మన ప్రేక్షకులకు నువ్వేమన్నా ధనం గురించి ఏమైనా టిప్స్ కానీ, ఏమైనా ట్రిక్స్ కానీ ఏమైనా చెప్పాలనుకుంటే చెప్పు.
సరే, నాకు చాలా ఆనందం. మనం తదుపరి ఎపిసోడ్‌లో డబ్బు సైకాలజీ గురించి మరింత లోతుగా చర్చించుకుందాం. ఇప్పటికీ మన ప్రేక్షకుల కోసం చిన్న టిప్ ఏంటంటే, డబ్బు అనేది సాధనం మాత్రమే. దానివల్ల మన లక్ష్యాలు, మన సంతోషం, ఆరోగ్యం, సంబంధాలు వీటిని మరింత బలపరచడం కోసం వాడుకోవాలి. ఆర్థిక స్థిరత్వానికి చక్కటి ప్లానింగ్, కొద్దిగా పొదుపు, అవసరాలకు సరిపడే ఖర్చు ఇవి అలవాటు చేసుకుంటే ధనం మనకు మంచి మిత్రుడిగా మారుతుంది.
సరే, మన ప్రేక్షకులకి ప్రేమతో సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ పెట్టి లైక్ కొట్టండి అని ప్రేమతో ఎలా చెప్తావో చెప్పు మన ఇన్ఫో వెబ్ తెలుగు ప్రేక్షకులకు.
సరే. చాలా ప్రేమతో మీకు చెప్తాను. మాది మీ ప్రేమకు, అభిమానానికి ఎప్పుడూ కృతజ్ఞత ఉంటుంది. అందుకే మా ఇన్ఫో వెబ్ తెలుగు ఛానెల్‌కి సబ్స్క్రైబ్ చేసి, మీ అభిప్రాయాలను కామెంట్స్‌లో తెలియజేసి, మాకు ఒక లైక్ కొట్టండి. మీ ప్రతి అణు ప్రేమకు మేము సంతోషిస్తాం.
Okay, thank you so much. Bye bye.